హాయ్ అండి, వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కువ మంది చూసే అవకాశం ఉంది. అందుకనే లైక్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతున్నాను. దయచేసి ఏమనుకోకుండా చిన్న లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను మా ప్లాంట్లో ఉన్నాను. మాల్ లోడ్ అవుతుంది. మాల్ చూడండి ఎలా లోడ్ అవుతుందో. చూడండి, బ్యాక్ కెమెరా అని చెప్పి చూపిస్తాను.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
నేను మా ప్లాంట్ ఆపరేటర్ పద్మారావు గారు. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, అడుగండి. చూసారా మాల్ ఎలా పడుతుందో? దీనిలో నుంచి వస్తుంది. మీకు బ్రైట్నెస్ పెడితే నా బండి వచ్చి అక్కడ పెట్టానండి. అది ర్యాంపు, మాల్ లోడ్ అయ్యే పాయింట్ అనమాట. చూడండి ఎలా పెట్టాను. చూసారా, అటు ఇటు సమానంగా ఆ బెల్ట్లో నుంచి వస్తుందండి మాలు. ఆ బెల్ట్ మీద నుంచి ఇది బాయిలరు, ఇక్కడ మిక్స్ అవుద్ది. ఇక్కడ పిక్ అన్నది హీట్ అవుద్దండి. హీట్ అయ్యి దాంట్లోకి వెళ్ళి అక్కడ తారు పిక్క రెండు మిక్స్ అయ్యి ఇలా బెల్ట్ మీద నుంచి వచ్చి పడుతుందండి. అసలు ఈ ప్రాసెస్ అంతా ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ స్టార్ట్ అయ్యిందండి. పైన బిన్నులు అంటారు వాటిలో. ఓ రెండు బిన్నుల్లోనేమో డస్ట్, రెండు బిన్నుల్లో బేబీ ఉంటుందండి. అవి కిందకి ఇలా వస్తాయి, దారలు పడతాయండి కింద. ఇదిగోండి, ఇదేమో డస్ట్ పడుతుంది ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచి కూడా డస్ట్. ఇది బేబీ అండి, చిన్న సైజ్ చిప్స్ బేబీ. చూసారా? ఇలా బెల్ట్ మీదుగా బ్యాక్ వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, ఈ 4 బిన్నుల్లో నుంచి 2 బిన్నుల్లో నుంచి డస్ట్, ఈ 2 బిన్నుల్లో నుంచి ఏమో బేబీ పడుతుందండి. చిన్న సైజు పిక్క. బేబీ అంటే ఇదిగోండి ఈ చిన్న సైజు పిక్క, డస్ట్ అంటే ఇదనమాట. ఈ బెల్ట్ మీదకి వచ్చి పెద్ద సైజు రాళ్ళే ఏమైనా వస్తే ఇక్కడ ఆగిపోతాయి అనమాట. చూసారా బెల్ట్ మీద ఎంత ఫాస్ట్గా వెళ్తుందో. అదండి బాయిలర్. ఇక్కడ ఈ రెండు మిక్స్ అయ్యి వేడయ్యి దీంట్లో నుంచి వెళ్తుంది. ఫైర్ అండి అది. ఇదంతా హీట్ అవుద్ది అనమాట. ఈ పైపులో ఇన్ని సెల్సియస్ అని, ఇన్ని సెల్సియస్ డిగ్రీలు అని ఉంటుందండి ఫైరు. హీట్ అయిన తర్వాత ఇక్కడ మిక్స్ అవుద్ది అనమాట. మాల్ ఎక్కడి నుంచి వచ్చిందండి మిక్స్ అయ్యి. మా వర్కర్స్ అండి వీళ్ళు. ఈ బెల్ట్ మీద రాలిందంతా కూడా కింద పడితే మళ్ళీ ఆ బెల్ట్ మీద వేసేస్తారు. ఇలా వచ్చి డైరెక్ట్ మన బండిలో లోడ్ అవుతూ ఉంటుందండి. ఈయన మా ప్లాంట్ గుమస్తా గారు. హాయ్ హాయ్ అన్న. ఇక్కడ ఇదంతా కూడా పవర్ సంబంధించి ఆపరేటింగ్ అంతా ఇక్కడ నుంచి చేస్తూ ఉంటారు మా ఆపరేటర్ గారు. పవర్ ఆపరేటింగ్ అంతా ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ నుంచి ఆ మోటార్లు అన్నీ కూడా ఆపరేటింగ్ ఇక్కడ నుంచి చేస్తారనమాట. నా బండి ఇది ఇక్కడ లోడ్ అవుతుంది. పైన పొగ చూడండి ఎలా వస్తుందో, అది పొగ్గొట్టం అంటారు. డస్ట్ వర్షం అంతా అలా గాలిలోకి వచ్చేస్తుంది అనమాట.
బండి చూడండి ఇక్కడ లోడ్ అవుతుంది, 3988. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ మిర్రర్ పగిలిపోయిందో చూడండి నా బండిది. మనం మాలేసుకెళ్తుంటే మాలు బండి మీద ఆ సైడ్ మిర్రర్ చేపల బండి వాడు వచ్చి మీదకి వచ్చి రాంగ్ రూట్లో వచ్చి పట్టించేసాడండి. కొద్దిగా జస్ట్ కొంచెం అంత తగిలింది, తగలడమే వాళ్ళు మందనమాట, బీట్లు ఇచ్చేసింది. ఫ్రంట్ సైడ్ అయితే లోడ్ అయింది. దీన్ని మళ్ళీ మనం లెవెల్గా లాక్కోవాలి. ఇది ఉంది కదండి, దీన్ని పెట్టి ఇలా వేసి లాక్కోవాలన్నమాట. ఇది మనం మొత్తం లోడ్ అయిన తర్వాత చూపిస్తాను. ఇలా సమానంగా లాక్కోవాలన్నమాట. చూడండి ఎలా లాగుతున్నాము. మా గుమస్తా గారు వచ్చి మాల్ లోడ్ అవుతుంది కదండి, మాలు అన్నీ సమపాళ్ళలో మిక్స్ అవుతున్నాయా లేదా, అన్నీ సమానంగా మిక్స్ అయ్యి వస్తుందా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నాడు. వచ్చాడు. నేను బండి వచ్చి కొద్దిగా ముందు పెట్టాలని దిగానండి. మా గుమస్తా గారు వచ్చి చెక్ చేస్తున్నాడు. ఈయన మా ప్లాంట్ గుమస్తా అండి. ఇక్కడ ప్లాంట్లో బళ్ళు లోడింగ్ పెట్టాలన్నా తీయాలన్నా ఎన్ని బళ్ళు లోడ్ వేయాలి ఏంటన్నది ఈయన చూసుకుంటాడు. ఈయన వచ్చి మా పోతురాజు బాబాయ్. అలా లాగుతారనమాట సమానంగా, పోగులాగా పడకుండా ఇలా సమానంగా లాగుతారనమాట. లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోవచ్చిందండి. ఇదిగోండి లాస్ట్ పోగు పడుతుంది. ఇది అయిపోతే చలో చలో అన్లోడింగ్. లాస్ట్ బ్యాక్ డౌన్ అమ్మడ పడుతుంది అనమాట. అయిపోవచ్చింది. ఇంకొక అర్ర యూనిట్ పడితే అయిపోయినట్టే. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చింతేనండి. Thank you so much. Thank you for watching. Bye bye.